కావ్య రచనలు. యోబు గ్రంథము. ఇది జీవిత సమస్యలలో ఒక కఠినమైన సమస్యను గురించిన రచన. దేవుడు ఎందుకు న్యాయవంతులను బాధలు అనుభవింపచేస్తాడు? వారికి కష్టాలు, విపత్తులు, వేదనలు రావడం దేనికి? ఈ లోకములో ఎందుకు న్యాయం తప్పినట్లుంది? ఈ ప్రశ్నల విషయం కావ్యరూపములో యోబుకు అతని మిత్రులకు జరిగిన చర్చ ఇది. మొదటి అధ్యాయం మొదటి వచనం. ఊజు దేశములో యోబు అనే వ్యక్తి ఉండేవాడు. అతడు నిర్దోషి, నిజాయితీగా బ్రతికేవాడు, దేవుడంటే భయభక్తులు గల మనిషి. అతడు చెడును గురించి వైదొలగేవాడు. అతడికి 7 కొడుకులు, 3 కూతుళ్ళు, 7,000 గొర్రెలు, 3,000 ఒంటెలు, 500 జతల ఎద్దులు, 500 గాడిదలు అతడికి ఉన్నాయి. ఎందరో అతడి క్రింద పనిచేసేవాళ్ళు. తూర్పు వారందరిలో అతడే గొప్పవాడు. నాలుగో వచనం. అతడి కొడుకులంతా వంతుల ప్రకారం విందులు చేసేవాళ్ళు. ఎవడి వంతు రోజున అతడి ఇంట్లో సమకూడేవాళ్ళు. అన్నపానాలు పుచ్చుకోవడానికి వాళ్ళ ముగ్గురు అక్కా చెల్లెళ్లను కూడా పిలిచేవాళ్ళు. ఐదో వచనం. ఈ విధంగా విందులు అయిపోయాక యోబు ప్రొద్దున్నే లేచి తన సంతానములో ప్రతి ఒక్కరి కోసము హోమబలి చేసేవాడు. వారు అపరాధము చేసి హృదయములో దేవుణ్ణి దూషించారేమో అనే సందేహముతో వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచేవాడు. యోబు ఎల్లప్పుడూ ఇలా చేసేవాడు. ఆరో వచనం. దేవుని కుమారులు అనగా దేవదూతలు యెహోవా సమక్షములో నిలవబడడానికి వచ్చిన రోజు అది. ఆనాడు సైతాను అనగా ప్రముఖ పిశాచం వారితో కలిసి వచ్చాడు.
7వ వచనం. నీవు ఎక్కడి నుండి వస్తున్నావు అని యెహోవా సైతానును అడిగాడు. అందుకు సైతాను, భూమి మీద సంచారము చేసి వస్తున్నాను, అక్కడ అటూ ఇటూ తిరుగులాడాను అని జవాబిచ్చాడు. యెహోవా సైతానుతో, నీవు నా సేవకుడు యోబును చూచి ఆలోచించావా? అతడు నిర్దోషి, నిజాయితీగా బ్రతికేవాడు, దేవుడంటే భయభక్తులు గల మనిషి, చెడుతనము నుండి వైదొలగేవాడు. భూలోకమంతటిలో అతనికి సాటి ఎవరూ లేరు అన్నాడు. 9వ వచనం. అందుకు సైతాను, దేవుడంటే భయభక్తులు ప్రదర్శిస్తున్నాడంటే యోబు ఇదంతా ఊరికనే చేస్తున్నాడా? 10వ వచనం. నీవు అతడికి, అతడి ఇంటిల్లపాదికి, అతడి సర్వస్వానికి చుట్టూరా కంచె వేశావు కదా. నీవు అతడి చేతి కష్టం మీద ఆశీస్సులు కుమ్మరించావు. అందుచేత అతడి ఆస్తి దేశములో వృద్ధి అయ్యింది. 11వ వచనం. కానీ నీవిప్పుడు చెయ్యి చాపి అతడి సర్వస్వాన్ని మొత్తితే అతడు నీ ఎదుటే నిన్ను తిట్టిపోస్తాడు అన్నాడు. 12వ వచనం. యెహోవా సైతానుతో ఇలా అన్నాడు, యోబు సర్వస్వం నీ వశం, నీవు అతడికి ఏమాత్రము ప్రాణహాని చేయకూడదు. అప్పుడు సైతాను యెహోవా ఎదుట నుండి వెళ్ళిపోయాడు. 13వ వచనం. ఒకరోజు యోబు కొడుకులు కూతుళ్ళు తమ పెద్దన్న ఇంట్లో భోజనము చేస్తూ ద్రాక్షారసము త్రాగుతూ ఉన్నారు. 14వ వచనం. అప్పుడొక మనిషి యోబు దగ్గరికి వచ్చి ఈ వార్త చెప్పాడు. ఎద్దులు నాగలి దున్నుతున్నాయి, గాడిదలు అక్కడే మేస్తున్నాయి. ఇంతలో షేబా వాళ్ళు వచ్చి పడి వాటిని తోలుకుపోయారు. 15వ వచనం. సేవకులను కత్తివాతకు గురి చేశారు. నేనొక్కడినే తప్పించుకొని ఈ సంగతి చెప్పడానికి మీ దగ్గరికి వచ్చాను. 16వ వచనం. అతడు ఇంకా మాట్లాడుతూ ఉండగానే మరొకడు వచ్చి, దేవుని అగ్ని ఆకాశము నుండి పడింది, గొర్రెలు సేవకులు అంతా కాలిపోయారు. నేనొక్కడినే తప్పించుకొని ఈ సంగతి చెప్పడానికి మీ దగ్గరకు వచ్చాను అన్నాడు. 17వ వచనం. అతడు ఇంకా మాట్లాడుతూనే ఉన్నాడు. ఇంతలో మరొకడు వచ్చి ఇలా అన్నాడు, కల్దీయ వాళ్ళు 3 గుంపులుగా వచ్చి పడ్డారు, ఒంటెలను దోచుకుపోయారు, సేవకులను కత్తివాతకు గురి చేశారు. నేనొక్కనే తప్పించుకొని ఈ సంగతి చెప్పడానికి మీ దగ్గరికి వచ్చాను. 18వ వచనం. అతడు ఇంకా మాట్లాడుతూ ఉండగానే మరొకడు వచ్చి, మీ కొడుకులు కూతుళ్ళు తమ పెద్దన్న ఇంట్లో ఆహారము ద్రాక్షారసము పుచ్చుకుంటూ ఉంటే, 19వ వచనం, పెద్ద సుడిగాలి ఎడారి వైపు నుండి వచ్చింది, ఇల్లు నలుమూలలా దెబ్బతీసింది, ఇల్లు యువకుల మీద పడింది, అందుచేత వాళ్ళంతా చనిపోయారు. నేనొక్కనే తప్పించుకొని ఈ సంగతి చెప్పడానికి మీ దగ్గరికి వచ్చాను. 20వ వచనం. అప్పుడు యోబు లేచి నిలిచాడు, పై బట్ట చింపుకొన్నాడు, తల వెంట్రుకలు పూర్తిగా క్షౌరము చేయించుకొన్నాడు. అప్పుడు నేల మీద సాష్టాంగపడి దేవుణ్ణి ఆరాధించాడు. 21వ వచనం. నేను నా తల్లి గర్భములో నుండి వచ్చినప్పుడు దిగంబరిని, దిగంబరిగానే తిరిగి వెళ్ళిపోతాను. యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసివేశాడు, యెహోవా పేరుకు స్తుతి కలుగుతుందిగాక అన్నాడు. 22వ వచనం. ఈ సంగతులన్నిట్లో దేనిలోనూ యోబు ఎలాంటి తప్పిదము చేసినవాడు కాడు. దేవుడు నాకు అన్యాయము చేశాడని అతడు చెప్పలేదు.